మహాశివరాత్రి సందర్భంగా ప్రభుత్వం తరఫున శ్రీ స్వామి వారికి పట్టవస్త్రాలు సమర్పించి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్పిస్తున్నట్లు తెలిపారు స్వంగా దర్శన ఆటం కోర్టు సమీపంలోని మైదానం దగ్గర వైహిరాక సభలో ముఖ్యమంత్రి పాల్గుంటనగర్ వచ్చారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వస్తున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పట్టు వస్త్రాలు తీసుకొచ్చి సమర్పించి అదేవిధంగా బైపాస్ రోడ్లో కోర్టు దగ్గర భారీ ఎత్తున బహిరంగ సభ ఉంటుంది కాబట్టి పట్టణ ప్రముఖులు కుల సంఘాల నాయకులు అన్ని వర్గాల సంబంధించిన ప్రజలందరూ వచ్చి విజయ సమావేశాన్ని విజయవంతం చేయాలని పట్టణ కాంగ్రెస్ పార్టీ నుంచి అది మేము అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నాం ఎలక్షన్ల ముందు ఆదిసేన గారు మాటిచ్చిన ప్రకారంగా రెండు నెలల లోపలనే ఆయా కుల సంఘాలకు ముప్పై మూడు సంఘాలకు ప్రోసింగ్ లెటర్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎంపీ తో ఉన్నాయి కాబట్టి దాన్ని ఉద్దేశించే రేవంత్ రెడ్డి గారు రావడం జరుగుతుంది మళ్ళీ ఎంపీ ప్రాంతంలో ఎంపీని గెలిపించినట్టయితే రాబోయే రోజుల్లో రెండు నాడు నియోజకవర్గం చాలా అభివృద్ధి జరుగుతుందని భావిస్తూ అందరికీ నమస్కారం రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు కన్మూల రేవంత్ రెడ్డి గారు ఏడవ తారీఖు నాడు వేములవాడ దేవస్థానానికి మరియు అభివృద్ధి కార్యక్రమాలతో వస్తున్నందుకు వారికి స్వాగతం ఇస్తూ పెద్దలు ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే గారు వారి అధ్యయనంలో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది ఒక విధంగా చూస్తుంటే ఇవాళ మూడు నెలల లోపట్లనే వీళ్ళ పెద్దలు ఆ శ్రీనివాస్ గారు ముఖ్యమంత్రి గారితో సమావేశమై వీళ్ళ ఇరవై కోట్లు తీసుకొచ్చిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది అలాగే అభివృద్ధి కార్యక్రమంలో ఇక దాదాపు ఒక యాభై కోట్ల నిధులు కూడా పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విడుదల చేయడం జరుగుతుంది తప్పకుండా ఏడవ రోజు ప్రతి ఒక్కరూ సాయంత్రం నాలుగు గంటల వరకు ఇలా దేవస్థానం గుడి దర్శనం చేసుకొని ఇలా కోర్టు దగ్గర బహిరంగ సభ ఉంటుంది కాబట్టి తప్పకుండా వెంగళవాడ పట్టణ ప్రజలు కార్యకర్తలు నాయకులు ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున తరలిచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన అవసరం ఉన్నది అని కూడా నేను ప్రతి ఒక్క కార్యకర్తకు నాయకులకు చెప్పడం జరుగుతుంది అలాగే ఇక ముందు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కానీ చేతల ప్రభుత్వం కానీ మాటల ప్రభుత్వం కాదు స్వయాన ముఖ్యమంత్రి పేన మాజీ ముఖ్యమంత్రి అచ్చి కూడా ఇక్కడ నిధులు ప్రతి సంవత్సరానికి వంద కోట్లు ఇస్తా అని ఇవ్వలేని పరిస్థితిలో ఇలా స్వయాన మాజీ ముఖ్యమంత్రి గారు చెప్తే ఇలా మూడు నెలల లోపలనే ఇలా దాదాపు డెబ్బై ఐదు కోట్ల నిధులు ఇలా విలవాడకు రావడం అనేది చాలా సంతోషకరమైన ఇలా పేదల దేవుడుగా రాజన్న ఇలా ప్రతి ఒక్కరికి ఆపత్తులు ఆదుకునే విధంగా పెద్దలు తప్పకుండా శాసనసభ్యులు ఉంటారు ఇక ముందు కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో ఇంకా ముందు ముందు ఎన్నో మనం చూస్తాం తప్పకుండా చేయడంలో ముందజెలా ఉంటారని కూడా మనవి చేయొచ్చు ప్రతి ఒక్కరు ఏడవ తారీఖు నాడు నాలుగో నా సాయంత్రం నాలుగు గంటలకు బహిరంగ సభకు ప్రతి ఒక్కరు తరలి రావాలని కూడా నేను మనవి చేయొచ్చు అందరికీ నమస్కారాలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గవర్వీ శ్రీ రేవంత్ రెడ్డి గారు ఏడవ తేదీన గురువారం సాయంత్రం నాలుగు గంటలకు రాజన సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని హెలిప్యాడ్లో దిగి జిల్లా కేంద్రం ఉన్నటువంటి జిల్లా ఎస్పీ కార్యాలయాన్ని ప్రారంభం చేసుకొని ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కూడా శంకుస్థాపనలు ప్రారంభోత్సవం చేసుకొని కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలతో పాటు జిల్లాకు సంబంధించినటువంటి ఇతర వర్గాలకు సంబంధించినటువంటి పలు సంస్థలపైన ముఖ్యులతోటి కలిసి తదుపరి సేఫ్టీ మోకు గౌడ సోదరులకు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాన్ని రగుడు దగ్గర లాంచింగ్ చేసుకొని ఐదు ఐదు పావు మధ్యలో వేములవాడ రాజరాశం సమిధలోకి వచ్చి స్వామివారికి వస్త్రాలు సమర్పించి స్వామివారిని దర్శించుకొని ఆ తదుపరి ఐదున్నర ఆపైచిలు ఆరు మధ్యలో బాల్నగర్ ప్రాంతంలో కోర్టు దగ్గర ఉన్నటువంటి శివిశాలమైనటువంటి మైదానంలో ఒక భారీ బహిరంగ సభలో ఈ ప్రాంత ప్రజలు ఉద్దేశించి మాట్లాడేటువంటి కార్యక్రమాలు రూపొందించడం జరిగింది సీఎంఓ కార్యాలయం ద్వారా కూడా సంబంధిత ఆదేశాలు కూడా సీఎం గారి రూట్ మ్యాప్ కూడా రావడం జరిగింది అది ప్రెస్ వారికి కూడా పంపించడం జరిగిందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ రాజన సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మరియు వేములవాడు నియోజకవర్గంలో దక్షిణ కాశీగా పేరుగేసిన రాజన్న ఆలయానికి వారు రావడం ఈ ప్రాంతం ఉన్నటువంటి పలు సమస్యలు పరిష్కారం కావడానికి దోహదపడుతుందని చెప్పనే మాటని సందర్భంగా తెలియజేస్తూ మరి పెద్ద ఎత్తున రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలు యువకులు మహిళలు రైతులు అన్ని వర్గాలు వ్యాపార వాణిజ్య వర్గాలు యువకులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చే సమావేశం విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ వారి పర్యటనలో పలు అభివృద్ధి కార్యక్రమం సంబంధించిన అంశంలో కూడా ఇప్పటికే వేముల టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశం ద్వారా మరి మెరుగైనటువంటి నిధులు కూడా తీసుకొని రావడం జరిగింది ఈ పర్యటన ద్వారా కూడా జిల్లాకు తప్పనిసరిగా తగిన నిధులు వస్తాయనేటువంటి ఒక భావని సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ ప్రజలందరూ కూడా నేను పిలుపునిస్తూ ఉన్నా శ్రీ రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభను గురువారం ఏడవ తేదీన సాయంత్రం జరగబోయేటువంటి ఆ సభ సమావేశాన్ని విధి చేయవలసిందిగా ప్రతి ఒక్కరూ సాయంత్రం ఐదు గంటల వరకే బాల్నగర్ దగ్గర కోర్టు పక్కన విశాలమైన మైదానాలు వేసేటువంటి గ్రౌండ్కు సభాస్థలికి రావాల్సిందిగా మీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఆయా మండలానికి సంబంధించినటువంటి బాధ్యులు ఆయా పట్టణాలకు సంబంధించిన బాధ్యులు మరి చూపి మరి మీరంతా కూడా పెద్ద ఎత్తున ప్రజలను తరలించేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తదుపరి మరి వారు మొదటిసారి మన ప్రాంతానికి వస్తున్నారు కాబట్టి వారి గౌరవంగా మనం స్వాగతించేటువంటి తీరు మనకు గుర్తుండిపోయేలా వారికి గుర్తుండిపోయేలా తద్వారా ఈ సభ ద్వారా మన ప్రాంతంలో పలు సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా మేములో దేవస్థానం వచ్చే భక్తులకు మెరుగైన అందించడం నిధులే కానీ వేరే పట్టణ నిధులే కానీ సాగు రంగాన్ని నిధులే కానీ ముంపు రావడం నిధులే కానీ రోడ్లు బ్రిడ్జీలు వైద్యం విద్యకు సంబంధించినటువంటి నిధులు కానీ తీసుకురావడానికి ఉపయోగపడే విధంగా ఈ సభను మనం ఉపయోగించుకొని తీరుదామనే మాట దీనికి ప్రతి ఒక్కరు కూడా కంకణ బద్దులై మరి పనిచేస్తూ మరి అందరూ కూడా హాజరై ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అందరికీ నా హృదయపూర్వన నవస్కరం తెలియస్తా ఉన్నాను అంటే సీఎం రేవంత్ రెడ్డి మొదటిసారి వేము దర్శనానికి వస్తున్నారు అయితే గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదటిసారి వచ్చినప్పుడు రాజన్న ఆలయానికి వంద కోట్లు కేటాయించారు అంటే అదే తరహాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమైనా రాజనాలయానికి ప్రత్యేక నిధులు కేటాయించే అవకాశం ఉందా ఇప్పుడు ఆనాడు ఆయన గొప్పలు పోయి ఏం చెప్పిండో మీరు చూసిండ్రు రు అసలు అసలు వీటీడీ ఏర్పాటు చేసే సమావేశం కూడా ఏర్పాటు చేయలేడు ఆయనే ఎనిమిదేళ్ల తర్వాత మేము అధికారులకు వచ్చి వీటిని సమావేశం ఏర్పాటు చేసినాం వెళ్ళిపోయినా మళ్ళీ పోయినా ఇక ఇరవై కోట్లు తీసుకురాగలిగినాం మళ్ళీ పనులు ప్రారంభమవుతున్నాయి అది ఆ రోజుల్లో ముప్పై ఐదు కోట్లు తీసుకొచ్చినా మేము రోడ్డు చేస్తున్నాం బ్రిడ్జ్ నుంచి గుడి దాకా చేయలేరు ఆడప్పుడు కూడా ఇప్పుడు ఇప్పించి ఏర్పాటు చేస్తున్నాం గుడి చెరువులోకి పదహారు కాల్వల ద్వారా బురగులు కలుస్తుంది దాన్ని పక్కకు తీసుకుపోయిన సోయి రాలేదు ఆలోచించాలి కదా ప్రభుత్వానికి ఈ రోజు వీటీడో మీటింగ్లో సమావేశంలో చర్చకు వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవితిరెడ్డి గారు ఎస్టీపీ పినిధులు విడుదల చేయండి వెంటనే ఆ మురుగునీరు గుడిచేరులో పోకుండా కాపాడండి అన్నాడు గుడిచేరును గుడిచేరులాగా స్వచ్ఛంగా చెరువులాగా మార్చమన్నాడు ఈరోజు ఎస్టీపీనిధులు రాబోతున్నాయి ట్రీట్మెంట్ ప్లాంట్ రాబోతున్నాయి రాబో రోజులు గుడి గుడిచేరును స్వచ్ఛంగా చెరువుగా అదేవిధంగా మూలవాగ మూసిరేది అందులో నీళ్లు మురుగునీళ్ళు పోకుండా చూడమన్నాడు అంతేకాదు మేములో నియోజకవర్గంలో సాగురెడ్డికి పెద్దపీట వేసే శ్రీపాద ఎల్లపేలి ప్రాజెక్టును త్వరతగత పూర్తి చేయమని చెప్పని గతంలో ఆ ప్రభుత్వ హయాంలో బిల్లులు చెల్లించకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన బిల్లులు చెల్లించి పనులు ప్రారంభం చేయమని చెప్పిండు ఈరోజు ఆ ప్రభుత్వం హయాంలో ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్లు అప్పు అందులో కనీసం దేవునికి గేటా వంద కోట్లు ఇచ్చి ఐదు వందల కోట్లు అప్పు అందులో ఉందంటే మీరు సంతోషపడే వాళ్ళం ఈ రాష్ట్రంలో ఆరు లక్షల డెబ్బై అప్పు చేసి శ్రీపాద సాగర్ ప్రాజెక్టు ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తిగా మరిపెల్లి ప్రాజెక్టు వేయలేడు తెల్ల చెరువు వేయలేడు ఇక్కడ ముప్పు ఏమి వేయలేడు రాజానికి ఏమి వేయలేడు కానీ ఆ రాష్ట్రం అప్పుల గొప్పగా మారింది వాళ్ళలాగా గొప్పలు చెప్పి ఆడపళ్ళు పోయి ప్రభుత్వం కాదు ఇది ఇది ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ఒదిగి ఉండి ఎంత ఎత్తుకు ఒదిగినా ఒదిగిండి పనులు చేసి ముందుకు పోడేసే పని లక్షలు పనిచేసే కార్యక్రమం ఇప్పటికే రెండున్నర మాసాలు బహుశా మూడో తారీఖు ఏడవ తారీఖు వస్తే మూడు నెలలు తొంభై రోజులు అవుతుంది మా ప్రభుత్వం వచ్చి ఇప్పటికే వేమరాం నియోజకవర్గానికి అనేక కార్యక్రమాల్లో మేము చెప్పినటువంటి హామీలు అమలు చేసుకున్నాం మహిళా తలకు ఆ బస్సు ప్రయాణం ఉచితం చేసినాం ఈరోజు పది లక్షల ఆరు చేసినాం ఈరోజు రెండు వందల యూనిట్లు కరెంట్ ఉచితం ఇచ్చినాం ఐదు వందలకి సిలిండర్గా పోతే ఇస్తున్నాం